ఢిల్లీ ఎన్నికల గురించి మాట్లాడితే ఢిల్లీ ఎన్నికల మీద Congress పార్టీ చాలా ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే రాహుల్ గాంధీ రంగంలో దిగటం, మొన్నటిదాకా కలిసి ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ని వాళ్ళు టార్గెట్ చేసి మాట్లాడటం, ఆయన మురికి కూపాల్లో అన్ని కూడా చూపించటం, ప్యారిస్తో పోల్చడం, అంటే గతంలో ఇచ్చినటువంటి హామీలన్నీ ఏది నెరవేర్చలేకపోయింది అనే ఒక వాదన్ని ఆమ్ ఆద్మీ పార్టీ పైన ఇవాళ ఆరోపణలు చేస్తున్నారు రాహుల్ గాంధీ. సో ఎందుకు ఢిల్లీ ఎన్నికల పైన ఇంతగా మీరు పోరాడుతున్నప్పటికీ కూడా Congress కాకుండా గేమ్లో లేకుండా కేవలం బీజేపీ వర్సెస్ ఆమ్ ఆద్మీ పార్టీ లాగా అక్కడ గేమ్ కొంత కనబడుతున్నటువంటి పరిస్థితి?
Congress కాకుండా గేమ్ లో ఉంది అని మనం అనుకుంటున్నాం, కానీ Congress is in game. Congress ఈ గేమ్ లో ఉండబట్టే ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు పూర్తిగా మమ్మల్ని బ్లేమ్ చేస్తా ఉంది. మేము ఫైటింగ్ ఫైట్ లో ఉండొద్దు అనేది వాళ్ళ కోరిక. But central election, parliament election విషయానికి వచ్చేటప్పటికి ఉండే ఫైటింగ్ ఇది, and at the same time రాష్ట్రాల్లోకి వచ్చేటప్పుడు అక్కడ కామన్ కాజ్ ఏంటంటే డెమోక్రసీ అండ్ కాన్స్టిట్యూషన్ అనే ఒక కామన్ కాజ్ ఉంది. ఇప్పుడు కేరళలో తీసుకుంటే రేపు కమ్యూనిస్టులు మేమే కొట్టుకోబోతాం, బట్ అట్లని కమ్యూనిస్టులు ఏమి భారతీయ జనతా పార్టీకి ఇది మద్దతు ఎవరు కలవరు కదా. సో లోకల్ గా ఉన్న పొలిటికల్ సినారియోస్, అక్కడ ఉన్న స్థానిక సమస్యలకు సంబంధించి స్థానికంగా కొంత వెళ్లాల్సిన పరిస్థితి రాష్ట్రాల్లో ఉత్పన్నం అవుతుంది. కాబట్టి డెఫినెట్ గా 15 సంవత్సరాల పాటు ఢిల్లీని పరిపాలించిన Congress పార్టీ ఢిల్లీకి ఎన్నో అభివృద్ధి నమూనాలు చూపించి షీలా దీక్షిత్ గారి దీంట్లో మెట్రోలు కావచ్చు, లేకపోతే ఫ్లైఓవర్స్ కావచ్చు, ఢిల్లీని ఎంతో అభివృద్ధి చేసింది ఆవిడ. సో అటువంటి తరుణంలో ఈ రోజుకి ఉంది కదా, ఈ రోజుకి ఉంది కదా.
సో ఆ మార్క్ ఉంది ఇప్పటికి కూడా ఇంకా.
జస్ట్ మార్కెటింగ్ వల్ల, మాటల వల్ల కొంత ప్రజలు అటు మభ్య పెడితే దాంట్లో ట్రాప్ లో పడుతున్నారు. కానీ బట్ Congress చేసింది ఎవరంటే మళ్ళీ Congress అంటారు కదా. సో దాన్ని నిలబెట్టుకోవడం కోసం Congress పార్టీ అక్కడ
సో ఎంతవరకు ప్రభావితం ఉండే అవకాశం ఉంటుంది Congress పార్టీ ఢిల్లీలో పోరాటం అధికారం సొంతం చేసుకునేంతగా ఉంటుందా?
ఎస్ డెఫినెట్ గా మేమైతే అధికారంలోకి వస్తామనే నమ్మకం మాకైతే ఉంది. అంతే సీరియస్ గా కొట్లాడతాం. మీరు ఓపెనింగ్ స్టేట్మెంట్ Congress సీరియస్ గా కొట్లాడుతా ఉంది అని మాట్లాడినప్పుడు సీరియస్ గా ఎందుకు కొట్లాడతామంటే అధికారం తీసుకొచ్చుకోవడానికే కొట్లాడతాం, వస్తామనే నమ్మకం కూడా ఉంది మాకు అక్కడ.
కానీ ఇక్కడ ఇండియా కూటమి పార్టీలుగా ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్ కానీ, లేదంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి కొన్ని పార్టీలు కానీ, ఇవన్నీ కూడా Congress కి మద్దతు ఇవ్వకుండా ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ఇవ్వటాన్ని ఎట్లా చూడాలి?
అదే చెప్పింది మీకు. అంటే మళ్ళీ ఇక్కడ వచ్చేటప్పటికి నేషనల్ పార్టీగా ఉండే భారతీయ జనతా పార్టీ కావచ్చు, నేషనల్ పార్టీగా ఉండే Congress పార్టీ కావచ్చు. Congress పార్టీ పూర్తిగా ఎమర్జ్ అయిందంటే మళ్ళీ లోకల్ పార్టీలు మేము ప్రమాదంలో పడతామేమో రీజనల్ పార్టీస్ అనే ఒక భయంతో వాళ్ళు రీజనల్ పార్టీస్ మళ్ళీ ఒక జట్టు కట్టే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఇన్ఫాక్ట్ వాళ్ళు కొంత ఆలోచించు
అంతేనా, లేకుంటే అరవింద్ కేజ్రీవాల్ ఏమైనా గెలిస్తే మళ్ళీ Congress కి ఏమన్నా ఇంటర్నల్ గా ఇండియా కూటమిలో థ్రెట్ గా అయ్యే అవకాశం ఏమైనా ఉందని అనుకుంటున్నారు?
నేషనల్ పార్టీ Congress పార్టీ అతను ఇప్పుడు గోవా లాంటి చోటనో ఇంకొక చోటనో మమ్మల్ని ఓడించడానికి పనిచేశాడు. కానీ మాకు థ్రెట్ అయ్యే అంత శక్తి 7 పార్లమెంట్ స్థానాలు ఉండే ఢిల్లీలో, ఇంకొంత పంజాబ్ లో ఒక 4-5 స్థానాలు ఏమో గెలుచుకున్నారు.
సీన్ లేదంటారా?
అది వచ్చి అతను నేషనల్ లో Congress పార్టీకి థ్రెట్ అయ్యేంత ప్రమాదం ఉంటదని నేనైతే అనుకోను. అలా కూడా అవకాశం
ఎందుకంటే ఇండియా కూటమిలో ఇప్పుడు రాహుల్ గాంధీ నాయకత్వాన్ని కొంచెం ఛాలెంజ్ చేస్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు. మమతా బెనర్జీ కానీ మాకు సారథి ఇవ్వాలంటున్నారు, అరవింద్ కేజ్రీవాల్ మాకు సారథిని అప్పచెప్పాలి, రాహుల్ గాంధీ వద్దంటున్నారు. అంటే ఈ కాంటెక్స్ట్ లో ఏమన్నా కొంచెం థ్రెట్ గా ఏం మారే ప్రమాదం ఉందా అనేది?
I don't see that. ఎందుకంటే 80 స్థానాలు ఉండే ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చే అఖిలేష్ యాదవ్, 42 స్థానాలు ఉండే బీహార్ నుంచి వచ్చే తేజస్వి యాదవ్, 40 పైచిలుకు స్థానాలు ఉండి వచ్చే మమతా బెనర్జీ, వీళ్ళందరూ రేపు మళ్ళీ జస్ట్ Congress పూర్తిగా ఎమర్జ్ అయితే వాళ్ళకి థ్రెట్ అని ఏమన్నా భయపడుతున్నారేమో, నా డౌట్ అది
అంతేగాని మీకు థ్రెట్ లేదు, వాళ్ళకే థ్రెట్
అని వాళ్ళు భయపడుతున్నారు అన్నమాట. ఇప్పుడు స్టాలిన్ లాంటి వాళ్ళు ఓపెన్ గా పర్ఫెక్ట్ గా, అంటే తనకి ఆ భయం లేదు, తనకి అక్కడ ఆలోచన లేదు, తనకి స్టేట్ వరకే ఆలోచన ఉంది కాబట్టి Congress తోనే ఉంటానంటున్నాడు. ఆర్జేడీ Congress తోనే ఉంటానంటుంది. Congress ఏం దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
కానీ ఇవాళ బీజేపీ ఎటు తిరిగాని ఢిల్లీలో అధికారం కైవసం చేసుకోవాలని చూస్తుంది. మీరు కూడా అక్కడ ఖచ్చితంగా అధికారం మాదే అని అత్యంత కాన్ఫిడెన్స్ గా ఉన్నారు. అంటే ఇప్పుడు ఇద్దరు టార్గెట్ అరవింద్ కేజ్రీవాల్?
ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠం ఇద్దరు టార్గెట్ అవుతుంది తప్ప Arvind Kejriwal as an individual ఎందుకు టార్గెట్ అవుతాడు? అతను ముఖ్యమంత్రి అవ్వాలని అతను ప్రయత్నిస్తాడు. మేము Congress గెలవాలి, Congress ముఖ్యమంత్రి ఉండాలి, మేము చేసిన అభివృద్ధి ఇంకా మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలని మేము ఆలోచిస్తాం, అంతే తప్ప Arvind Kejriwal as an individual మా టార్గెట్ కాదు. ఢిల్లీ యొక్క అభివృద్ధి మా టార్గెట్.
సో ఇప్పుడు మీరు ఢిల్లీలో ఇద్దరు కలిసి ఎందుకు పోటీ చేయలేదు అనే క్వశ్చన్ రాదా పబ్లిక్ లో చర్చకి? ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ మీద కొంత అరెస్ట్ చేసినటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారం కొంత సింపతి ఎంత అవునన్నా కాదన్నా ఎవరు ఏం చెప్పినా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అంత ఎడ్యుకేటెడ్ ఓటర్స్ కాబట్టి ఏం జరిగింది అనేది కూడా అందరికీ క్రిస్టల్ క్లియర్ గా బీజేపీ చేస్తున్నటువంటి డ్రామా గేమ్ అందరూ అర్థం చేసుకోగలరు ఇవాళ రేపు ప్రజలందరూ కూడా. మీరు కలిసి పోటీ చేస్తుంటే కొంత మీకు మైలేజ్ వచ్చి ఉండేదేమో.
అంటే 10 సంవత్సరాల పాటు ఆమ్ ఆద్మీ పార్టీతో కొట్లాడాం మేము. మన పార్లమెంట్ ఎలక్షన్ లో పొత్తు పెట్టుకోవడం చూసాం. పార్లమెంట్ ఎలక్షన్ లో పొత్తుని ప్రజలు ఆమోదించలేదు ఢిల్లీ వరకు అనుకుంటున్నాను నేనైతే. అంటే హైకమాండ్ మైండ్ లో ఏముందో నాకైతే తెలియదు, కానీ నా Analysis, నా వ్యూ, ఆ పొత్తుని ప్రజలు ఆమోదించలేదు.
As per your view.
మాకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు ఢిల్లీలో. సో ప్రజలు Congress విడిగా కొట్లాడాలని అనుకుంటున్నారేమో అనేది నాకు అక్కడ వచ్చిన రిజల్ట్. ఎందుకంటే బీహార్లో మంచి, ఉత్తరప్రదేశ్లో మంచి రిజల్ట్ తెచ్చుకోగలిగాం, పొత్తుల్లో ఉన్న రాష్ట్రాలు నేను చెప్తున్నా. ఉత్తరప్రదేశ్లో మంచి రిజల్ట్ తెచ్చుకోగలిగాం, మహారాష్ట్రలో మంచి రిజల్ట్ తెచ్చుకోగలిగాం, తమిళనాడులో మంచి రిజల్ట్ తెచ్చుకోగలిగాం. సో ఈ పొత్తుల్ని ప్రజలు యాక్సెప్ట్ చేశారు. బట్ వెరాజ్ ఢిల్లీలోకి వచ్చినప్పుడు ప్రజలు దాన్ని అంతగా ఆమోదించలేదేమో అనే క్వశ్చన్ మార్క్ అయితే ఉంది.